హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ కాకరకాయ పల్లీల కారం చూసేద్దాం రండి. ప్యాన్లో వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించి పక్కన పెట్టుకోవాలి. పల్లీలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర చూపిస్తున్న క్వాంటిటీలో తీసుకొని వేయించుకోవాలి. నేను హాఫ్ కిలో కాకరకాయకి తీసుకున్నాను. పల్లీలు కాస్త వేయించుకున్న తర్వాత మినపప్పు, శనగపప్పు, జీలకర్ర కూడా వేసుకొని medium to low flame adjust చేసుకొని ఎర్రగా వేయించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. కాకరకాయని స్మాల్ పీసెస్గా కట్ చేసుకుని ఉప్పు సరిపడ వేసి పావు టీ స్పూన్ పసుపు వేసుకుని లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఉప్పు, పసుపు, వాటర్ అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ముందుగా చూపిస్తున్న విధంగా కాకరకాయ ముక్కల్ని కొంచెం తీసుకొని ఇలా పిండుకోవాలి. ఇలా చేయడం ద్వారా చేదు కాస్త తగ్గుతుంది. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. లేదు అనుకుంటే అలా అయినా చేసుకోవచ్చు. కట్ చేసుకున్న కాకరకాయతో ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న దినుసుల్లో కారం తగినంత వేసుకొని ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తరువాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ తగినంత పోసుకొని స్లైసెస్గా తరిగి పెట్టుకున్న నాలుగు ఉల్లిపాయలు ఇందులోకి వేసుకోవాలి. నేను బిగ్ సైజ్ ఆనియన్స్ని తీసుకున్నాను. ఎక్కువగా వేయడం ద్వారా చేదుని తగ్గించి ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. కాకరకాయని వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. లో బీపీ ఉన్న వారికి, షుగర్ ఉన్న వారికి కాకరకాయ చాలా మంచిది. ఇమ్యూనిటీ బూస్టర్ కూడా, జీర్ణ శక్తిని మెరుగుపరుస్తుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అంతా పట్టే విధంగా ఓసారి బాగా కలిపేసుకోవాలి. కాకరకాయ లివర్కి కూడా చాలా మంచిది. ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఓసారి అంతా కలిపేసుకోవాలి, అడు అడుగు మాడకుండా. ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకుని అంతా పట్టే విధంగా కలిపేసుకోవాలి. హాఫ్ కిలో కాకరకాయ తీసుకున్నాను కదా, వేయించుకోవడం ద్వారా ఇలా దగ్గర పడుతుంది. ఇంకో ఫైవ్ మినిట్స్ మగ్గించుకుని కాకరకాయ ఎర్రగా వేయించుకొని కరివేపాకు వేసుకోవాలి. తరువాత పల్లీల పొడి కారం ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ఫ్లేవర్స్ అన్ని పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలి. టూ మినిట్స్ ఉంచి దింపేసుకోవాలి. టేస్టీ అయిన కాకరకాయ పల్లీల పొడి కారం రెడీ. రైస్లోకి, చపాతీలోకి టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. పప్పుచారు the best combination కాకరకాయకి. For more videos please like, share and subscribe our YouTube channel Goldykitchen Magic World. Okay, bye bye.